Praise lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మూడవ మాట మనము మాట్లాడుకొని ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి నాలుగో మాటను మరొక్కసారి మనము ధ్యానిద్దాం. ఈ యొక్క మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 46 వచనంలో మనం చూస్తాం. ఆయన భయంకరమైనటువంటి వ్యాధుల మధ్య, భయంకరమైనటువంటి యొక్క సిలువ మేకుల మధ్య వేలాడుతూ రోదిస్తూ తట్టుకోలేనటువంటి యొక్క పెయిన్, భయంకరమైనటువంటి పెయిన్తో దేవుడు అల్లాడిపోతూ ఆయన చెప్పనశక్యం కానటువంటి యొక్క బాధతో ఆయన ఒక పెద్ద బిగ్గరగా కేక వేసినట్టుగా ఆ కేక వేస్తూ ఒక మాట చెప్పాడు. ఏంటంటే, ఏలీ ఏలీ లామా సబక్తా అని పలికినట్టుగా మన వాక్య గ్రంథంలో చూస్తాం. ఆయన బిగ్గరగా కేక వేసినట్టు చూస్తాం. బిడ్డలారా, బాగా ఆలోచన చేద్దాం. దేవుడు దాదాపు మార్నింగ్ 3 గంటల నుంచి, అవునా, చీకట్లో 3 గంటల నుంచి తర్వాత ఆయన్ని పట్టుకొని తీసుకెళ్ళిపోయి ఆయన్ని కొట్టి పిడిగుద్దులు గుద్ది, ఆయన భయంకరంగా వచ్చేసి కొరడా దెబ్బలు కొట్టి భయంకరంగా వచ్చేసి ఆయన హింస పెట్టి తర్వాత వచ్చేసి ముఖం మీద ఉమ్ము వేసి రక్తం వచ్చేటట్టుగా, రక్తపు మడుగులు కారేటట్టుగా ఆయన చిత్రహింసలు పెట్టి కాళ్ళకు చేతులకి మేకును తెగ్గొట్టి తలపైనటువంటి ముళ్ళ కిరీటం పెట్టి దాదాపు ఆయనను 6 గంటల నుంచి కొట్టుకుంటూ కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోయారు. దాదాపు ఆయన రమారమి 3 గంటలు అయిపోయింది. ఆ 3 గంటలటువంటి సమయం వరకు ఆయన దాదాపు 6 గంటల నుంచి తీర్పు జరుగుతూ 9 గంటలప్పుడు ఆయన బాగా భయంకరంగా కొట్టుకుంటూ వెళ్ళిపోయి ఆయన సిలువనెక్కించేసి దాదాపు 3 గంటల సమయం వరకు కూడాను ఆయన రక్తం కారుతూ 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 ఆయన సిలువ మీద వేలాడుతూ ఉన్నాడు. ఆయన వేలాడుతూ వేలాడుతూ 3 మాటలు పలికాడు. నాలుగో మాటగా బిగ్గరగా కేకలేసాడు, ఏలి ఏలి లామా సబక్తా అని పలికాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు వేసినటువంటి ఆ కేక ఒక్కసారి మనం గమనిద్దాం. ఆ ఏలి ఏలి లామా సబక్తా అంటే అర్థం ఏంటి అని మన వాక్య గ్రంథం నుంచి తీస్తే, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడనాడితివి అంటే దీనికి అర్థం ఏంటంటే, ఇంతవరకు దేవుడు తన చేయి పట్టుకొని ఉన్నాడు, తన చేయిని పట్టుకుని ఉన్నాడు. అంటే ఎప్పుడైతే విడిచిపెట్టాడో ఆ విడిచిపెట్టినటువంటి తర్వాత అప్పుడు పలుకుతున్నాడు, దేవా నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావు?
నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టడానికి గురికి అంటే అర్థం ఏంటి బిడ్డలారా? నువ్వు చేయి విడిచిపెడితే నేను ఉండను, నన్ను విడిచిపెట్టద్దు. ఎంత బాధ ఉంటుంది బిడ్డలారా, ఎంత బాధ ఉంటుంది బిడ్డలారా. తన తండ్రి తన చేయి విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడంటే ఎంత బాధ ఉంటుంది. దేవుడు మానవుడిగానే ఈ లోకంలో ఉన్నాడు. ఆయన దేవుని యొక్క క్రియలను కనపరిచాడు. ఆయన దేవుని యొక్క క్రియలు కనపరుస్తూ మానవుడిగా నరరూపి దారిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ మాట పలుకుతున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడనాడే ప్రభువా, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు ఉన్నావు కాబట్టి ఇంతవరకు బతికాను అంటే బిగ్గరగా కేక వేశాడు. అంటే ఇది ఇంకా అది ఒక చివరి కేక, అదొక చివరి కేక. లేలి ఏలి లామా సబక్త, నా దేవా నా దేవా నా చెందుకు చేయి విడనాడితివయ్యా. అంతవరకు దేవాతి దేవుడు ఆయన చేయి పట్టుకుని ఉన్నాడు, ఆయన తోడుగా ఉన్నాడు, ఆయనకి బలాన్ని ఇచ్చాడు, ఆయనకి సపోర్ట్ని ఇచ్చాడు. ఆయన ఉపవాస సమయం ఆయన బలహీనపడినప్పుడు ఇంతకుముందు దేవదూతలు పంపించాడు. అద్భుతాలు చేయడానికి పరిశుద్ధాత్మ శక్తిని నిరంతరం ప్రొవైడ్ చేస్తూనే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే మానవాళి కొరకు తన రక్తాన్ని చిందించడానికి ఆయన సిలువెక్కాడో, యేసుక్రీస్తు ప్రభువారు మరణిస్తేనే కానీ ఈ మానవాళికందరికీ కూడా వచ్చేసే రక్షణ రాదని ఆయనకి తెలుసు. కాబట్టే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రార్థన అక్కడ అంగీకరించబడలేదు. నన్నెందుకు చేయవినాడు చితివి అనే మాట ఎంత దుఃఖాన్ని కలిగిస్తుందంటే అంత దుఃఖాన్ని కలిగిస్తుంది ప్రేమటువంటి వాళ్ళారా. ఆ మాట ఆలోచన చేశారా? ఆయన బలహీనపడినప్పుడు దేవదూతలు పంపించాడు. ఆయన అద్భుతాలు చేసేటప్పుడు, ఆశ్చర్యకార్యాలు చేసేటప్పుడు దేవాతి దేవుడే ఉన్నాడు అక్కడ, దేవాతి దేవుడే ఉన్నాడు. కానీ ఆయన ఒక మాట అంటాడు కదా, తండ్రి ఎల్లప్పుడూ కూడా